అందరికీ నమస్కారం అండి. అందరికీ శ్రీ విశ్వావసునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలండి. ఈ వీడియోలో ఈ సంవత్సరం ఉగాది ఎప్పుడు జరుపుకుంటామో, అసలు ప్రతి ఉగాదికి పేరు ఎందుకు మారుతుందో, ఉగాది వెనుక కథ ఏమిటో, ఉగాది పచ్చడిలో షడ్రుచుల సమ్మేళనం యొక్క అర్థం గురించి వివరంగా చెప్తానండి. అసలు ఉగాది అంటే యుగానికి ఆరంభం అని అర్థం. ఉగాది మన తొలి తెలుగు పండుగ. తెలుగు కొత్త సంవత్సరం ఆరంభమయ్యే రోజు. హిందూ క్యాలెండర్ ప్రకారం చైత్ర మాసంలో మొదటి రోజు ఉగాదిని నిర్వహించుకుంటాం. ఈ సంవత్సరం ఉగాది ఎప్పుడు జరుపుకుందామో తెలుసుకుందామా? ఉగాది ఇరవై ఇరవై ఐదు స్వస్తి శ్రీ చాంద్రమాన శ్రీ విశ్వావసునామ సంవత్సరం ఉత్తరాయణం వసంత ఋతువు చైత్రమాసం శుక్లపక్షం పాడ్యమి తిథి ఇరవై తొమ్మిది మార్చ్ ఇరవై ఇరవై ఐదు శనివారం సాయంత్రం నాలుగు గంటల ఇరవై ఆరు నిమిషాల నుండి ముప్పై మార్చి ఇరవై ఇరవై ఐదు ఆదివారం మధ్యాహ్నం పన్నెండు గంటల నలభై తొమ్మిది నిమిషాల వరకు ఉంటుందండి. కాబట్టి మార్చి ముప్పైన ఆదివారం ఉగాది మనం జరుపుకుంటామండి. ప్రతి ఉగాదికి ఒక పేరు ఉంటుంది. ఈ సంవత్సరం ఉగాదికి విశ్వావసు నామ సంవత్సరం. ఈ పేరు అరవై సంవత్సరాలకు తిరిగి తిరిగి వస్తుంది. అసలు దీని వెనుక ఉన్నది ఏంటి? జ్యోతిష్ శాస్త్రంలో సూర్యుడి తర్వాత కీలక గ్రహాలు రెండు ఉన్నాయి, శని, గురుడు. ఇవి ఉన్న చోటు నుంచి బయలుదేరి అరవై సంవత్సరాల తర్వాత అదే చోటుకి వస్తాయి. అరవై సంవత్సరాల్లో గురుడు ఐదు పరిభ్రమణాలు, శని రెండు పరిభ్రమణాలు చేసి బయలుదేరిన చోటుకే వస్తారు. అందుకే అరవై సంవత్సరాలకు అదే పేరు వస్తుంది. ఉగా అంటే నక్షత్రం అని, ఆయుష్ అని అర్థం. సృష్టికి ఆరంభం ఉగాది. పురాణాల్లో ఉగాది వెనుక కథ గురించి తెలుసుకుందాం. సోమకాసురుడనే రాక్షసుడు వేదాలు అపహరించి సముద్రంలో దాక్కున్నాడంట. అప్పుడు శ్రీ మహావిష్ణువు మత్స్యావతారం ఎత్తి ఆ సోమకాసురుని సంహరించి వేదాలను బ్రహ్మకు ఇచ్చి సృష్టిని తిరిగి ప్రారంభించాడు. ఇది చైత్రశుద్ధ పాడ్యమి రోజు జరిగింది. అంటే యుగానికి ఆరంభం అన్నమాట. అందుకే ఉగాదిని యుగాదిగా పరిగణిస్తారు. ఉగాది అంటే యుగానికి ఆరంభం. అంతేకాకుండా గౌతమపుత్ర శాతకర్ణి ఉగాది నాడే అఖండ భారత సామ్రాజ్య పట్టాభిషిక్తుడయ్యాడంట. ఆ రోజు ప్రారంభానికి చిహ్నంగా యుగాది ప్రారంభమైనది అంటారు. దాన్ని శాలివాహన శకంగా కూడా పిలుస్తారు. ఉగాది పచ్చడిలోన షడ్రుచుల ప్రాముఖ్యత గురించి తెలుసుకుందాం. ప్రతి రుచిలోనూ ఒక అర్థం ఉందండి. తీపి బెల్లం ఆనందానికి ప్రతీక, చేదుగా ఉండే వేప పువ్వు బాధకు ప్రతీక, ఉప్పదనం ఉత్సాహానికి ప్రతీక, పుల్లని చింతపండు నేర్పుగా వ్యవహరించిన పరిస్థితులకు ప్రతీక, కొత్తగా సవాళ్లకు వగరుగా ఉండే మామిడి ముక్కలను సహనం కోల్పోయే పరిస్థితుల కారాన్ని ప్రతీకగా చేస్తారండి.
ఈ షడ్రుచుల సమ్మేళనం తినడం వల్ల జీవితంలో కష్ట సుఖాలు, సుఖ దుఃఖాలు, జయాపజయాలు సమానంగా స్వీకరిస్తాము అని అర్థం. ఏడాది ప్రారంభమైనందువల్ల ఉగాది రోజు పంచాంగ శ్రవణం చేస్తారండి. ఈ పంచాంగంలో తిథి, వార, నక్షత్ర, కరణం, యోగం అని ఉంటాయండి. దీని ద్వారా గ్రహగమనం ఎలా ఉంటుందో, భవిష్యత్తు ఏ విధంగా ఉంటుందో పంచాంగ శ్రవణం ద్వారా తెలుసుకోవచ్చండి. అందరికీ విశ్వావసునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలండి. ఈ వీడియో స్కిప్ చేయకుండా చూసినందుకు అందరికీ ధన్యవాదాలు.